అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు పద్దెనిమిదవ భాగం. రచయిత రిషిక గారు. నేను మోసం చేస్తున్నానంట, కేవలం మీ ఆస్తి కోసమే తనని మిమ్మల్ని గ్రిప్లో పెట్టుకున్నానంట మామయ్య అని బాధపడుతూ చెప్పింది. సరే ముందు ఏడవకు. ఈ మాట నిజంగా వాడే అన్నాడా? వాడు అలా అనడానికి ఎవరైనా హస్తం ఉందా? వాడి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? ఒకవేళ వాడు అన్నట్టు నువ్వు నిజంగానే వాడిని మా ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నావా? అందుకే మమ్మల్ని నువ్వు గ్రిప్లో పెట్టుకున్నావా అని ప్రశ్నించారు గురువు గారు. మీరు కూడా నమ్మడం లేదా మావయ్య అని బాధగా పలికింది మను స్వరం. ఈ రోజుల్లో మనిషిని నమ్మడం చాలా కష్టం. నువ్వు తప్పు చేయలేనప్పుడు ఎందుకు వాడిని వదిలేసి వెళ్ళిపోయావు? ఏ వాడితోనే ఉండి నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవచ్చుగా. అలా వెళ్ళిపోయావంటే నువ్వు తప్పు చేసినట్టే కదా తల్లి. మను వాళ్ళ మామయ్య గురువు గారు మాట్లాడుతున్న మాటలకి ఒక క్షణం బాధ అనిపించి, ఆయన చెప్పింది కూడా నిజమే కాబట్టి నాకు అర్జున్ మాటలకి చాలా బాధగా అనిపించింది మావయ్య. తనకి దూరం అయితేనే కనీసం నా ప్రేమ విలువ తెలుస్తుందనే ఆలోచనతో నేను ఇంటిలో నుండి బయటకు వచ్చేసాను. సరే మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? శాశ్వతంగా అర్జున్కి దూరం అయిపోదాం అనుకుంటున్నావా? ఏ తప్పు చేయలేనన్న నువ్వే వాణ్ణి వదిలేసి వెళ్ళిపోయావు. తప్పు చేసింది అని అనుకుంటున్నవాడు నిన్ను వదిలేయడంలో తప్పు లేదనుకుంటా. లేదు మావయ్య, నా అర్జున్ నేను మార్చుకుంటాను. వాడికి నా మీద ప్రేమ ఉంది. పిచ్చి పిల్ల, ప్రేమ ఒకటుంటే సరిపోదమ్మా, ప్రేమలో నమ్మకం కూడా ఉండాలి. అవును మావయ్య, మీరు అన్నమాట నిజమే. ప్రేమలో నమ్మకం ఉండాలి, అదే ప్రేమలో అనుమానం కూడా ఉండాలి. అప్పుడే ఆ ప్రేమ ఆ అనుమానాన్ని దాటితే ఆ ప్రేమ ఎంతో దృఢంగా మారుతుంది. సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? అర్జున్లో పుట్టిన అనుమానాన్ని ఎలా పోగొట్టుకోవాలని అనుకుంటున్నావు? నా దగ్గర దానికి ఒక పరిష్కారం ఉంది మావయ్య. దానికి మీ సహకారం కూడా కావాలి. మీ ఇద్దరు కలిసి ఉంటానంటే నేను తప్పకుండా నాకు తోచిన తోచిన సహాయాన్ని చేస్తాను తల్లి. నేను ఒకప్పుడు మీ దగ్గర చేసిన జాబ్ నాకు మళ్ళీ ఇప్పుడు కావాలి మావయ్య. ఏ ఆఫీసులో అయితే మా ప్రేమ మొదలైందో మళ్ళీ అదే ఆఫీసులో ఒకరి మీద ఒకరు ఉన్న అనుమానాలన్నీ తీర్చి మా ప్రేమ మమ్మల్ని చేరుతుందనే నమ్మకం నాకు ఉంది. అందుకే నేను మళ్ళీ ఆఫీస్లోనే జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. దీనికి మీ సహాయం కావాలి మావయ్య. సరే అమ్మా అని సీట్లో కూర్చొని ఒక లెటర్ రాసి, ఇది మన మేనేజర్కి ఇవ్వు. ఇచ్చి నీ ఒకప్పుడు నువ్వు చేసిన క్యాబ్లోని నీ వర్క్ని స్టార్ట్ చేయి. నేను మళ్ళీ జాబ్లో జాయిన్ అయినందుకు అర్జున్ అరుస్తాడేమో మావయ్య, అందుకని నేను జాబ్లో జాయిన్ అయినప్పుడు రాసిన అగ్రిమెంట్ పేపర్స్ ప్రకారం ఇంకా సిక్స్ మంత్స్ వర్క్ చేస్తేనే నా సర్టిఫికెట్స్ ఇస్తానని, తను వాటి కోసమే ఇక్కడ మళ్ళీ వర్క్ చేస్తోందని మీరు అర్జున్కి చెప్పండి. ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని అడుగుతారు మళ్ళీ తనని ఎందుకు జాబ్లో జాయిన్ చేసుకున్నావని. సరే తల్లి, వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి రేపటి నుంచి జాయిన్ అయిపో అమ్మా. సరే మామయ్య, వెళ్ళొస్తానని గురుగారి క్యాబిన్ నుండి బయటకు వచ్చి మేనేజర్ సుధాకర్ గారి దగ్గరికి వచ్చి గురువుగారు ఇచ్చిన లెటర్ ఆయనకు ఇచ్చింది. ఆల్రెడీ విషయం అంతా గురువుగారు సుధాకర్ గారికి చెప్పడంతో మనుని ఇంకా ఏ ప్రశ్న వేయకుండా లెటర్ తీసుకొని, నేను ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేస్తానమ్మా, రేపు మార్నింగ్ మీరు ఇన్ టైంలో ఆఫీస్కి వచ్చేయండి అని చెప్పారు. Thank you sir అని మను కూడా అర్జున్ క్యాబిన్ని చూసుకుంటూ వెళ్ళిపోయింది. మనుకి తెలియని విషయం ఏంటంటే అర్జున్ కూడా సుధాకర్ క్యాబిన్లోకి మను వెళ్ళేటప్పుడే చూసి తన సర్టిఫికెట్స్ అన్ని తీసుకుని వెళ్ళిపోతుందని బాధపడ్డాడు. అర్జున్ కూడా బయటికి వెళ్ళాడు. మను ఆటో కోసం చూస్తుంటే అర్జున్ నీతో మాట్లాడాలని మను పక్కన నుంచొని ఎటో చూస్తూ ఉన్నాడు. అర్జున్ వాయిస్కి అర్జున్ వైపు చూస్తూ ఏం మాట్లాడాలి నాతో అని అడిగింది. తమరిప్పుడు ఖాళీగానే ఉంటే నాతో రండని మనుని చేతిలో ఫైల్ ఏమీ లేకపోయేసరికి అయోమయంగా చూస్తున్నాడు. అర్జున్తో తనకు కూడా కాస్త టైం గడపవచ్చని సరే పదండి అని అంటే మీరు ఇక్కడే ఉండండి, నేను కార్ తీసుకొని వస్తానని చెప్పి పది నిమిషాల్లో కార్ తీసుకుని వచ్చాడు. మను కార్ డోర్ ఓపెన్ చేస్తున్నా తనని చూసి మీరు నా కార్ కాదు క్యాబ్ బుక్ చేశాను దానిలో రండి అని చెప్పాడు. ఓ అవునా, thanks, నాకు మీతో రావాలని లేదులేండని అర్జున్ బుక్ చేసిన క్యాబ్ రావడంతో దానిలో కూర్చొని ఆ ఎదురుగా ఉన్న కార్ని ఫాలో అవ్వండి అని చెప్పింది. దొంగ మొహం, నాతో రావడం ఇష్టం లేదంట అని కోపంగా మనుని తిట్టుకుంటూ క్యాబ్ డ్రైవర్ హారన్ కొట్టడంతో ఈసారి డ్రైవర్ని కూడా తిట్టుకుంటూ కార్ని స్టార్ట్ చేశాడు. ముప్పై నిమిషాల తర్వాత అర్జున్ కారు ఆపడంతో క్యాబ్ డ్రైవర్ కూడా కారు ఆపి మేడం సార్ ఇక్కడే కారు ఆపారని చెప్తే మను కూడా అద్దంలో నుండి బయటకు చూస్తూ అర్జున్ ఎక్కడికి తీసుకుని వచ్చాడో చూసింది. అర్జున్ తీసుకుని వచ్చిన ప్లేస్ చూసి మను మనసు చాలా బాధగా మునిగింది. అర్జున్ క్యాబ్ వాడికి మనీ ఇస్తుంటే మను నా మనీ నేనే ఇస్తానని చెప్పి మదర్ ఇచ్చిన మనీ ఇచ్చింది. మను నా మనీ అనేసరికి అర్జున్ కోపంగా ఒక లుక్ ఇచ్చాడు. మను మాత్రం ఎక్కడా తగ్గకుండా కార్ దిగి డ్రైవర్కి మనీ పే చేసి అర్జున్ పక్కన నుంచొని ఇప్పుడు మన డైవర్స్ కోసం లాయర్ దగ్గరకు వచ్చావా అని అడిగింది. ఆ అవును అని విసురుగా చెప్పి ముందుకి వెళ్ళిపోయాడు. మను అర్జున్ని ఫాలో అవుతూ వెళ్ళింది. అర్జున్ ఆల్రెడీ లాయర్తో మాట్లాడి ఉండడంతో ఆయన హాయ్ చెప్పి ఆయన ఆఫర్ చేసిన సీట్లో కూర్చున్నాడు. వెనక మను కూడా రావడంతో మను కూడా లాయర్ని విష్ చేసి అర్జున్ పక్కనే కూర్చుంది. చెప్పండి అర్జున్, మీ ఇద్దరు డైవర్స్ తీసుకుందామని ఫిక్స్ అయ్యారా అని అడిగాడు. అందుకే కదా మీ దగ్గరికి వచ్చామని మను అంటే అర్జున్ ఒక చూపు చూశాడు. అంటే ఆయన తెలిసి అడిగారు కదా, జోక్ చేశానని చెప్పింది. మను నుండి చూపు తిప్పి లాయర్ వైపు చూస్తూ ఎస్ మాకు డైవర్స్ కావాలి, ఎన్ని రోజుల్లో వస్తాయని అడిగాడు. లాయర్ మాట్లాడేలోపే మను ఏ షాప్లో దొరుకుతాయో చెప్పండి, ఈయన వెళ్ళి తెచ్చుకుంటారని వెటకారంగా అడిగింది. అర్జున్ మనుని కోపంగా చూస్తూ ఏయ్ ఏంటి నేను మాట్లాడుతున్నాను కదా, మధ్యలో ఎందుకు వస్తున్నావు నువ్వు, అయినా అంత వెటకారంగా మాట్లాడుతున్నావేంటి అని కోపంగా అడిగాడు. నేనా అర్జున్ గారు, మీరు అడిగిన దానికే ఆన్సర్ ఇచ్చాను అంతే కదా అని అమాయకంగా అన్నది మను. ఏంటి తెలివిగా మాట్లాడుతున్నావా అని అడిగాడు. అయ్యో ఇది మరీ బాగుందండి, నేనేమన్నాను, మీరు అన్నదానికే నేను అన్నాను కానీ మీరే చెప్పండి లాయర్, నేను తప్పుగా అన్నాను నన్ను అన్ని మాటలు అంటున్నారని రాని కన్నీళ్ళను తుడుచుకుంటూ అడిగింది మను. అర్జున్ మను చేస్తున్న యాక్షన్కి షాక్ అయ్యి చూస్తూ ఉన్నాడు. లాయర్ గారు మనుని చూస్తూ, చూడమ్మా నువ్వేమీ తప్పుగా అనలేదు, ఆయన నిన్ను ఏమీ అనలేదులే కానీ అసలు మీ ఇద్దరు ఎందుకు విడిపోవాలని అనుకుంటున్నారు అని అడిగారు. స్కూల్ పిల్లలు టీచర్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడానికి చెయ్యెత్తి నేను చెప్తాను సిస్ అని అరిచినట్లు, నేను చెప్తాను లాయర్, మరేమో నేను అనాథని, ఒక ఆశ్రమంలో పెరిగాను, ఎంబీఏ వరకు చదివి ఒక ఆఫీస్లో టీఎల్గా జాయిన్ అయ్యాను. ఆ ఆఫీస్లో ఈయన కూడా చేసేవారు. అర్జున్ వైపు చూస్తూ సిగ్గుపడుతూ ఫస్ట్ చూపులు కలిశాయి, తర్వాత మనసులు కలిశాయండి అని చెప్పి బ్రేక్ తీసుకొని అక్కడే ఉన్న వాటర్ గ్లాస్ తీసుకొని తాగి మూతి తుడుచుకుని తర్వాత తెలిసిందండి ఆ ఆఫీస్ వీళ్ళదే అని. నేను చెప్పానండి మీరు పెద్దవాళ్ళు, నేను మీకు సరిపోను అని, కానీ వినలేదు. నా చుట్టూ తిరిగి పెళ్లి చేసుకున్నారండి. మీరు చెప్పండి లాయర్ బాబాయ్ అంటే, లాయర్ బాబాయ్నా? అవును లాయర్ బాబాయ్, మిమ్మల్ని చూస్తుంటే మా బాబాయ్లా అనిపిస్తున్నారు అని కళ్ళు టపటప ఆర్పుతూ చెప్పింది. అర్జున్కి అంతా అయోమయంగా ఉంది. మను తన కంటికి కొత్తగా కనిపిస్తోంది. మను తనకి తెలిసిన తర్వాత ఎప్పుడూ ఇలా అల్లరి చేయలేదు. అర్జున్ చూపుల్లో తెలుస్తున్న మనసులో నవ్వుకుంటూ ఉంది. ఏ బాబాయ్, నేను నిన్ను అలా పిలవకూడదా అని అడిగింది. అలా లేదులే తల్లి, బాబాయ్ అని పిలు అని బాబాయ్ క్యారెక్టర్కి న్యాయం చేస్తూ, అవునమ్మా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు కదా, మరి ఇప్పుడెందుకు విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నారు? నిన్ను సరిగ్గా చూసుకోడా? లేకపోతే మీ ఆయన ఏదైనా ఎఫ్ఐఆర్ ఏమైనా ఉందా? అయ్యో బాబాయ్, మీ అల్లుడు గారు బంగారం బాబాయ్, నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా మీ అల్లుడు నన్ను చూడ్డానికే టైం సరిపోవట్లేదు, ఇంకా వేరే అమ్మాయిని ఎందుకు చూస్తాడు బాబాయ్ అని చెప్పింది. అవునా తల్లి, అంటే నా అల్లుడు బంగారం అన్నమాట అని నీకు అల్లుడితో ఎలాంటి ప్రాబ్లం లేదు. అర్జున్ వైపు తిరిగి, ఏంటి అల్లుడు, మా అమ్మాయికి ఎందుకు విడాకులు తీసుకోవాలనుకున్నావు? మా అమ్మాయి నిన్ను సరిగ్గా చూడడం లేదా అని అడిగాడు. ఆ బాబాయ్ అలా అడుగు, నన్ను ప్రాణంగా ప్రేమించిన వాడు ఎందుకు మా బంధాన్ని వదులుకోవాలని అనుకుంటున్నాడు అడగండి. నీ కూతురు జీవితాన్ని కాపాడండి. నీ మనవడికి మనవరాలికి తల్లి తండ్రి కలిసి ఉంటే అదృష్టాన్ని ఇవ్వండి బాబాయ్ అని కన్నీళ్లు వస్తూ ఉంటట్టు కళ్ళు నలుపుతూ అడిగింది. మను చెప్పింది మొత్తం విన్న అర్జున్ లాస్ట్లో అన్న మనవడు మనవరాల దగ్గరే స్టక్ అయిపోయి ఉన్నాడు. ఏంటి అల్లుడు, నేను అడిగేదానికి సమాధానం చెప్పకుండా అమ్మాయిని చూస్తావు ఏంటో చెప్పు. మా అమ్మాయికి ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావు? మా అమ్మాయికి అయితే నీతో ఎలాంటి ప్రాబ్లం లేదు, తన మాటల్లోనే తెలుస్తోంది కదా వదులుకోవాలని లేదు అని. మరి నీ ప్రాబ్లం లేదు అని అడిగాడు. అర్జున్ లాయర్కి సీరియస్గా ఒక లుక్ ఇచ్చి మీ అమ్మాయితో మాట్లాడాలని లాయర్ మాట్లాడేలోపే మనుని తీసుకుని పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. అర్జున్ అలా మనుని తీసుకుని వెళ్ళడం చూసి లాయర్ కళ్ళల్లో గుడ్లు బయటకు వస్తే అర్జున్ మనుని రూమ్లోకి వచ్చిన వెంటనే చేతిని వదిలి ఏంటి నాటకాలు వేస్తున్నావా అని అడిగాడు. అయ్యో నేనేం చేశానండి, డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు కదా, అందుకే నిజాలు చెప్తున్నాను అని అంది. ఏంటి ఈ కొత్త నాటకం, ఎందుకు ఇలా దిగజారిపోతున్నావు, నీది కాని క్యారెక్టర్లోకి నువ్వు ఎందుకు నటిస్తున్నావు అని అడిగాడు అర్జున్. అయ్యో నేనేం చేశాను అర్జున్ గారు? నాది కాని క్యారెక్టర్లో నేనేం ఉండడం లేదు. ఇదే నా ఒరిజినల్ క్యారెక్టర్. నిన్ను నా గ్రిప్లో పెట్టుకోవడానికి అప్పుడు నేను అలా యాక్టింగ్ చేశాను. ఇప్పుడు మీకు ఏదో నిజం తెలిసింది కాబట్టి నాలానే ఉంటున్నా అని యాటిట్యూడ్గా చెప్పింది మనుని చిరాగ్గా చూస్తూ. అవును, లాస్ట్లో ఏదో బంధం బాదం పప్పు అంటున్నావు, నీ మనవడు మనవరాలకి న్యాయం చేయండి అంటున్నావు ఏంటి అని అడిగాడు. అదా అని అర్జున్ దగ్గరికి చేరి, మరేమో మొన్న మన ఇద్దరికి అదే అయిపోయింది కదా, దాని రిజల్ట్ ఈ మంత్లో తెలుస్తుంది అని మెలికలు తిరుగుతూ చెప్పింది. వాట్, దేనికి రిజల్ట్? అసలు మన మధ్య ఏమీ జరగందే అని అన్నాడు. అయ్యో మీరు మర్చిపోయారా? అలా ఎలా మన స్పెషల్ డేని మర్చిపోతారని అంది. ఏ నీకు పిచ్చిగాని పట్టిందా? ఆ రోజు మన మధ్య ఏం జరగలేదు, నువ్వు నాటకాలు ఆడకు, నీకు నేను విడాకులు ఇవ్వడం పక్కా అని మనుని అక్కడే వదిలి లాయర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. లాయర్ అర్జున్ని రావడం చూసి అర్జున్ వెనక చూస్తూ, మా అమ్మాయి ఏది అల్లుడు అని అడిగాడు. మను మాటలకి డిస్టర్బ్ అయిన అర్జున్కి లాయర్ మా అమ్మాయి ఏది అని అడిగేసరికి, ఏ నువ్వు లాయర్వి అది గుర్తుపెట్టుకొని సీరియస్గా చెప్పి డ్రెస్ సెట్ చేసుకుంటూ వస్తున్న మనుని చూసి ముఖం తిప్పుకున్నాడు. లాయర్ మాత్రం మనుని చూసి తనకి ఏదో అర్థం అవడంతో అర్జున్ని చూస్తూ ముసిముసిగా నవ్వుకుని అర్జున్ you naughty అని అంటూ బుగ్గ గిల్లాడు. లాయర్ చేసిన పనికి ఏ అని గట్టిగా అరిచాడు. దెబ్బకి మను లాయర్ అంకుల్ ఇద్దరు ఒకేసారి ఉలికిపడి అర్జున్ వైపు చూశారు. అసలు నీకు ఒక లాయర్ లక్షణం కూడా లేదు, పేరుకి సిటీలో టాప్ లాయర్వి అని అరిచి కుర్చీల నుండి లేచి బయటికి వెళ్ళిపోయాడు. అదేంటి తల్లి అల్లుడు అంత మాట అన్నాడు, ముఖం చిన్నపుచ్చుకున్నాడు. అయ్యో బాబాయ్, మరి నువ్వు చేసింది అలానే ఉంది, నీ దగ్గరికి డైవర్స్కి వచ్చిన వాళ్ళని ఇలా వరుసలు పెట్టి పిలుస్తారా అని కయ్యమంది. అదేంటి తల్లి నువ్వే కదా ఫస్ట్ బాబాయ్ అన్నావు. అవును నేను అన్నాను అనుకో, నాకు మా ఆయనతో విడిపోవడం ఇష్టం లేదు, అందుకే వరుసలు కలిపానని ముందుకు అడుగులు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి అందరితో ఇలా వరుసలు కలిపితే మా లాంటి వాళ్ళకి విడాకులు ఇవ్వాలనే విషయం మర్చిపోతావు అని మను అర్జున్ వెనకే వెళ్తే అర్జున్ సిగరెట్ కాలుస్తూ ఉండడం చూసి తను వేసే అడుగులు నిదానమయ్యాయి. అర్జున్ మనుని చూడకుండా పఫ్ మీద పఫ్ సిగరెట్ ఊదేస్తుంటే బాధగా అర్జున్ దగ్గరికి చేరి, ఏంటి అర్జున్ గారు మళ్ళీ సిగరెట్ కాలుస్తున్నారా? మనుని చూసి అవును అని కేర్లెస్గా సమాధానం చెప్పి సిగరెట్ కింద వేసి షూతో ట్రాష్ చేసి కారులో కూర్చుంటే మను అర్జున్ని చూస్తూ ఉంది. కారులో ఉన్న అర్జున్ మను కారులో కూర్చోకపోయేసరికి హారన్ గట్టిగా ప్రెస్ చేశాడు. హారన్ సౌండ్కి మను తేరుకొని డోర్ ఓపెన్ చేసుకొని కారులో కూర్చుంటే అర్జున్ కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా వెళ్తున్నాడు. మను మాత్రం ఏం మాట్లాడకుండా అర్జున్ని చూస్తూ ఉండిపోతే తనని చూస్తోందని తెలిసిన డ్రైవ్ చేస్తూ మను చూపులు తనని ఇబ్బంది పెడుతుంటే ఎవరూ లేని ప్రదేశంలో కార్ ఆపి మను వైపు చూస్తూ డోర్ ఓపెన్ చేసుకుని దిగాడు. మను అర్జున్తో పాటు కార్ దిగి అక్కడే ఉన్న రాయి మీద కూర్చొని ఉంటే అర్జున్ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. రాయి మీద కూర్చొని బుగ్గ మీద చెయ్యి పెట్టుకొని మరీ అర్జున్ని చూస్తూ ఉంది. మను చేస్తున్న పనికి సీరియస్గా మను దగ్గరికి వచ్చి, ఏంటి ఆ చూపు, చూపు మార్చని కసిరి, అయినా నీలో ఈ యాంగిల్ ఉందా, నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదని నోటి మీద వేలు వేసుకొని అన్నాడు. నేనేం చేశాను? ఏం చేశావా? నీకు నీ పిల్లలకి అన్యాయం జరగకూడదా? అసలు పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారే అంటే అర్జున్ కళ్ళలోకి చూస్తూ మన ప్రేమకు గుర్తుగా పిల్లలు వస్తారు. అప్పుడు కూడా తమరు నా చుట్టూనే తిరగాలి. నైట్ అయితే నన్ను బుజ్జగించుకోవాలని చెప్పింది. బుజ్జగించాలా? అది అవ్వదు. లాగి పెట్టి పీకుతాను అవసరమైతే అని చిరాగ్గా సమాధానం చెప్తే గురుగారి నుంచి ఫోన్ రావడం చూసి ఉఫ్ అని ఫోన్ కట్ చేసి, చూడు నాకు నీతో కలిసి ఉండాలని లేదు. ఇప్పుడు వేరే లాయర్ దగ్గరికి నోరు మూసుకొని రా. పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. నీకు నా నుండి డబ్బులు కావాలి కాబట్టి భరణం ఇస్తానన్నాడు. మను కోపంగా అర్జున్ కాలర్ పట్టుకొని, ఏంటి భరణం ఇస్తావా? సరే ఇవ్వు, ఇస్తున్నవాడిని వద్దు అనను. కానీ నీకు విడాకులు ఇవ్వాలంటే నాదొక కండిషన్ అని అర్జున్ కళ్ళలోకి చూస్తూ చెప్పింది. అర్జున్ మను చేతులు విసిరి ఏంటో ఆ కండిషన్ అని అడిగాడు. నువ్వు నాకు విడాకులు ఇచ్చాక ఇంకెవరిని పెళ్లి చేసుకోకూడదు. చేసుకుంటే మరుక్షణం సూసైడ్ లెటర్ మీద నీ పేరు రాసి నిన్ను చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చింది. అర్జున్ ఏంటంట, నేను పెళ్లి చేసుకుంటే నువ్వు సూసైడ్ లెటర్ రాసి దాని మీద నా పేరు రాసి నన్ను చంపేస్తావా? నేను మరీ అంత వీపీలా కనిపిస్తున్నానా? నీలో ఇంత సైకోతనం ఉందే అని నేను అనుకున్నంత సైలెంట్ కాదు నువ్వు అని అర్జున్ అంటే అర్జున్ మీదకొస్తూ ప్రతి మనిషిలో టూ షేడ్స్ ఉంటాయి. ఇప్పుడు నువ్వు చూస్తోంది నా సెకండ్ షేడ్ అని చెప్పి, అవును నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావని ఆదృతగా అడిగింది. అవును చేసుకునేది ఆ ప్రీతినే కదా అని అడిగింది. అర్జున్ నొసలు చిట్లించి చూస్తే హిహి అని నవ్వుతూ, అది నేను ఎప్పుడు సూసైడ్ లెటర్ రాయలేదు. నువ్వు పెళ్లి చేసుకుంటానంటే లెటర్ రాద్దామని నవ్వితే లెటర్లో కూడా ఏం రాయాలనుకున్నది చెప్పనా మరేమో అర్జున్ అని తన దగ్గరికి వెళ్ళి నేను నా ఫస్ట్ భార్యని మర్చిపోలేకపోతున్నా, అందుకే సూసైడ్ చేసుకుంటున్నాను రాస్తానని ఐబ్రో ఎగరేసింది. ఒసేయ్ ఇలా తయారయ్యావంటే నేను కాదే నీ మీద పగబట్టాలి, నువ్వు పట్టావంటే దొంగ మొహందానా అని తిడితే మను అర్జున్ దగ్గరికి వెళ్ళి వేలు చూపిస్తూ, చూడండి అర్జున్ గారు, మిమ్మల్ని నేను నిజంగానే ప్రేమించాను. ఆ శైలు చెప్పింది చెప్పింది కాదది. ఆ ప్రీతి ఇద్దరు కలిసే ఇదంతా చేశారు. నన్ను నమ్మరా మీరు అర్జున్ గారు? మిమ్మల్ని దక్కించుకోవడానికి అది చేస్తున్న నాటకం ఇది. ప్లీజ్ నన్ను నమ్మండి అని హత్తుకొని ఏడుస్తుంది మను. నువ్వేమంటున్నావో అర్థం కావలేదని డాక్టర్ని అడిగాడు రాజ్. ఆంటీకి నకిలీ టాబ్లెట్స్ వాడడం వల్ల ఆంటీ బ్రెయిన్ రెస్పాండ్ అవ్వడం లేదు. మరి దీనికి ట్రీట్మెంట్ లేదా? ఆంటీ మెడిసిన్ యూజ్ చేసిన వెంటనే మనం రియాక్ట్ అయి ఉంటే బ్రెయిన్ రెస్పాండ్ అయ్యేది. ఇప్పుడు చాలా ఇయర్సే అయిపోయింది కదా, కాబట్టి ఇంకా ఆంటీకి మనం ట్రీట్మెంట్ ఇవ్వకపోవడమే మంచిది. ఒకవేళ ఇచ్చినా ఆంటీ ప్రాణానికి ప్రమాదం అని చెప్తాడు సుమన్. ఆంటీ ఆంటీ టూ డేస్ అయిన తర్వాత తీసుకురండి అని చెప్పాడు సుమన్. రాజ్ టూ డేస్ తర్వాత ఎందుకని అడిగాడు. ఆంటీకి మెంటల్ కండిషన్ చెక్ చేస్తానని చెప్పాడు. అవును అదేదో ఇప్పుడే చేయొచ్చు కదా అని రాజ్ అంటే, లేదు రాజ్, ఇప్పటి వరకు ఆంటీ గారు టెస్ట్ల కోసం చాలా గోల చేశారు. ఇప్పుడు నేను చెక్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆంటీకి నాకు ఆన్సర్కి ఇవ్వదు, రెస్పాండ్ అవ్వరు అని చెప్పాడు రాజ్. సరే టూ డేస్ తర్వాత వస్తామని రాజ్ నందు జయగారిని తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. రాజ్ ఇంటి ముందు కారాపి నందుని జయగారిని తీసుకొని ఇంట్లోకి వెళ్ళమని చెప్పి రాజ్ కార్ దిగి కాల్ మాట్లాడుతున్నాడు. సునీ అత్త నందు రావడం చూసి, ఏం కోడలి పిల్ల, ఎలా ఉన్నాడు మా వంశోద్ధారకుడు అని అడిగింది. జయగారిని టేక్ కేర్ చూసుకోమని వెళ్ళమని చెప్పి, ఆ అత్త చాలా బాగున్నాడని చెప్పారని చెప్పింది. ఓ అవునా అని సాగదీసి, అమ్మా ప్రీతి మీ వదినకి జ్యూస్ తీసుకొనిరా అని చెప్పి నందుని సోఫాలో కూర్చోబెట్టింది ప్రీతి. ప్రీతి జ్యూస్ తీసుకుని వచ్చి నందుకి ఇచ్చింది. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.